మన దేశానికి సేవ చేస్తున్న సైనికులకు సామాన్యులకు లేని కొన్ని సదుపాయాలు ఉంటాయి. అందులో ఒకటి ఆర్మీ క్యాంటీన్. ఆ ఆర్మీ క్యాంటీన్లో వస్తువులు తక్కువ ధరకు ఎలా లభిస్తాయి? ఆ రహస్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్మీ క్యాంటీన్ అనేది సైనికులకు వారి కుటుంబ సభ్యులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఇది నార్మల్ షాప్స్, మాల్స్ లాగా కాకుండా ప్రత్యేకంగా దేశ సేవ చేయడం ద్వారా తమ జీవితాలను దారపోసిన సైనికుల సంక్షేమానికి నడపబడతాయి. ఆర్మీ క్యాంటీన్లో వస్తువులకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పన్ను మినహాయింపులు అందిస్తాయి. ఉదాహరణకు జీఎస్టీ, ఎక్సైజ్ డ్యూటీ వంటి పన్నులు లేకపోవడంతో ధరలు సాధారణ మార్కెట్ కంటే చాలా తక్కువగా ఉంటాయి. అలానే వస్తువులు నేరుగా తయారీదారుల నుండి ఆర్మీ క్యాంటీన్కు సరఫరా అవుతాయి. మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్ సరఫరా వల్ల ధరలు తగ్గుతాయి. ఈ ఆర్మీ క్యాంటీన్లు ఇతర షాప్స్ లాగా లాభాల కోసం పనిచేయవు, సేవే లక్ష్యంగా నడుస్తాయి. అందుకే వాటి నిర్వహణ ఖర్చులను తగ్గించి వస్తువులను తక్కువ ధరకే అందిస్తారు. ప్రభుత్వం కొన్ని వస్తువులకు సబ్సిడీ అందించి ధరలను మరింత తగ్గిస్తుంది. ఉదాహరణకు నిత్యావసర వస్తువులు, ఎలక్ట్రానిక్స్, లిక్కర్ వంటి వాటిపై ప్రభుత్వం భారీ సబ్సిడీ ఇస్తుంది. సైనికులు దేశానికి చేస్తున్న సేవల గుర్తింపుగా ప్రభుత్వం ఈ ప్రత్యేక సదుపాయాలను అందిస్తుంది. ఈ సదుపాయాలు కేవలం పర్మనెంట్ సర్వీసులో ఉన్న సైనికులు, రిటైర్డ్ ఆఫీసర్లు, వారి కుటుంబ సభ్యులు మాత్రమే పొందగలరు. సాధారణ ప్రజలకు ఇది అందుబాటులో ఉండదు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి.